Presenting budget collection and fabric వచ్చేసరికి మనకి బటర్ సిల్క్ శారీస్ అండి. ఈ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వేవింగ్ స్ట్రైప్స్ వస్తుందండి. అండ్ ఈ శారీలో అయితే మనం స్పెషల్గా డిజైన్ గురించి చెప్పుకోవాలంటే, డిజైన్ అయితే మనకి చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. Have a closer look of design. And బడ్జెట్లోనే ఇంత మంచి యూనిక్ అండ్ క్లాసీ డిజైన్ వస్తుందండి. అండ్ ఈ బిగ్ పికాక్ వచ్చేసరికి ఎగ్జాక్ట్గా మనకి షోల్డర్ వైపు వస్తుందండి. అండ్ ఈ శారీస్కి బాటమ్ వచ్చేసరికి మనకి జరీ కంచి బోర్డర్స్ అండి. ఈ శారీలో అయితే మన కలర్ కాంబినేషన్ గురించి కూడా చెప్పుకోవాలండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా రేర్. It's like peacock బ్లూకి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి చాలా రేర్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి పళ్ళు. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ కూడా మనకి contrast blouse with design and stripes.